andhrapradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu ని హీరో నాగార్జున కలవడం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ మేరకు ఉండవల్లిలోని క్యాంప్ కార్యాలయంలో సీఎంని నాగార్జున కలిశారు. పలు అంశాలపై ఇరువురు చర్చించినట్టు సమాచారం. అయితే గతంలో కూడా చంద్రబాబు నాగార్జున కలిసిన సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి. దీంతో అనూహ్యంగా నాగ్ చంద్రబాబు భేటీ అవ్వడం పట్ల చర్చ జరుగుతోంది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే త్వరలోనే అక్కినేని వారింట పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. నాగార్జున రెండవ కుమారుడు యువ హీరో Akkineni Akhil జైనబ్ పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. ఈ క్రమంలోనే వివాహానికి హాజరు కావాల్సిందిగా ముఖ్యమంత్రిని ఆయన వ్యక్తిగతంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వివాహ ఆహ్వాన పత్రికని చంద్రబాబుకి నాగార్జున అందజేశారు. ఈ నెల 6వ తేదీన వారి వివాహ వేడుక జరగబోతుంది. హైదరాబాద్లోని Annapurna studios లో అందుకోసం భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. గతంలో Naga Chaitanya, శోభితా ధూళిపాళ్ల వివాహం కూడా ఇక్కడే జరిగింది. అఖిల్ పెళ్లి చేసుకోబోతున్న యువతి జైనబ్ రవ్జీ. ఆమె ప్రముఖ వ్యాపారవేత్త జుల్ఫీ రవ్జీ కుమార్తె. వన్స్ అపాన్ the skin అనే స్కిన్ కేర్ బ్రాండ్ ద్వారా యువ వ్యాపారవేత్తగా జైనబ్ గుర్తింపు పొందారు. హైదరాబాద్కి చెందిన జైనబ్ గత కొన్నేళ్లుగా అఖిల్తో ప్రేమలో ఉన్నారు. ఈ జంట నిశ్చితార్థం 2023 నవంబర్ 26న జరిగింది. ఇప్పటికే వివాహానికి సంబంధించి నాగార్జున, అమల దంపతులు పలువురు ప్రముఖుల్ని ఆహ్వానించారు. ఇప్పటికే తెలంగాణ సీఎం Revanth Reddy ని కలిసి ప్రత్యేక ఆహ్వానం అందించారు. ఈ వివాహ వేడుకకి టాలీవుడ్ నుంచే కాకుండా బాలీవుడ్ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు హాజరు కాబోతున్నారు. వివాహం అనంతరం జూన్ 8న హైదరాబాద్లో గ్రాండ్ రిసెప్షన్ ఏర్పాటు చేయబోతున్నారు. అంతేకాకుండా రాజస్థాన్లో ఓ లగ్జరీ రిసార్ట్లో ప్రత్యేకంగా మరో రిసెప్షన్ని నిర్వహించేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని సమాచారం.